Telangana Times News స్వాగతం. హైదరాబాద్ జిల్లా ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్లో గల స్వామి వివేకానంద బస్తీలో 7 దశాబ్దాలుగా స్థిర నివాసం ఏర్పరచుకొని నివసిస్తున్న సుమారు 23 మంది దళితులు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేదల ఇళ్లను తేదీ 29 జనవరి 2024 సోమవారం రోజు రెవెన్యూ, జిహెచ్ఎంసీ పోలీసులు రక్షణతో నేలమట్టం చేశారు. ఉన్నపలంగా వచ్చి ముందస్తుగా ఎలాంటి సూచనలు, చర్చలు లేకుండా ఇండ్లను విరగ్గొడుతుంటే పేదలు తట్టుకోలేక కుప్పకూలిపోయారు. ఏళ్ల తరబడి తమకు ఆశ్రయం ఇచ్చిన ఇల్లు కళ్ల ముందే నేలమట్టం అవుతుంటే చూసి తట్టుకోలేక పలువురు మహిళలు స్పృహతప్పి పడిపోయారు. ఆనందరావు అనే బాధితుడు పెట్రోల్ తెచ్చుకుని వంటిపై పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం కూడా చేయగా పోలీసులు అడ్డుకొని అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే గాంధీనగర్ డివిజన్లో ఉండే ఈ స్వామి వివేకానంద నగర్లో ఉన్నటువంటి దళితులు పేదల ఇండ్లను ఎందుకు కూల్చేయవలసి వచ్చింది, అసలు ఇక్కడ ఉన్నటువంటి వివాదం ఏందో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్ స్వామి వివేకానంద నగర్లో గత 70 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి దళిత కుటుంబాలు, 23 దళిత కుటుంబాలను ఈరోజు రెవెన్యూ అధికారులు నడి రోడ్డు పాలు చేశారని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. 70 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న దళితుల ఇల్లు అక్రమంగా కూల్చివేయడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహేంద్ర సోషలిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇక్కడ ఆ ఇంట్లో నివాసం ఉన్నటువంటి వృద్ధులు, మహిళలు, చిన్న పిల్లలు రోడ్డు పాలు కావడం జరిగింది. కోర్టు పరిధిలో ఈ నెల 6వ తారీఖు పెండింగ్లో ఉన్న స్టే ఆర్డర్లో ఉన్నా కానీ అధికారులు రెవెన్యూలో కొంతమంది పెద్ద మనుషుల చొరవతో ఇల్లు కూల్చివేయడం జరిగిందని చెప్పి మా దృష్టికి వచ్చింది.
అయితే అసలు వివాదం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈ బస్తీకి ఎదురుగా ఉండే శతాబ్ది అపార్ట్మెంట్ యాజమాన్యం ఒత్తిడి మేరకు స్థానిక శాసనసభ్యులు, అధికారులు కలిసి కోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెప్పి ఏకపక్షంగా తమ ఇళ్లను కూల్చివేశారని, వీరికి ఈ ఇళ్లకు సంబంధించిన కేసు వచ్చే నెల 6న హైకోర్టులో వాయిదా ఉన్నప్పటికీ ఆగమేఘాల మీద 70 సంవత్సరాల నుండి నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న దళితుల ఇళ్లను కూల్చివేతపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఇళ్లను కూల్చివేయవలసి వస్తే నివాసం ఉంటున్న వారందరూ పేదవారే కాబట్టి ప్రత్యామ్నాయంగా వీరికి అందుబాటులో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తే వారు వెళ్ళిపోయేవారు. అలాంటి ఎలాంటి రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ చూపకుండా పేదల ఇళ్లను ఉన్నపలంగా కూల్చివేయడం దారుణమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు.
హైదరాబాద్ ఎంఆర్ఓ గారు ఈ లోపల ఉండి బయటికి ఇంత ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, బయటికి వచ్చి మెమోండం ఇద్దామని. బాధితులకు తక్షణమే ఓ డబల్ బెడ్రూమ్, ప్రభుత్వం కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్టు పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం ఎంతటి దానికైనా తెగించి మేము పోరాటం చేస్తాము, బాధితులకు అండగా ఉంటాము. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మండల రెవెన్యూ ఆఫీసర్ మేడం గారికి ఒక మెమోండం ఇవ్వడం జరుగుతుంది. ఆ మెమోండం మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మెమోండం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ బాధితులకు 23 కుటుంబాలకు తక్షణమే డబుల్ బెడ్రూమ్ కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
బాధితులకు వెంటనే
న్యాయం జరగాలి, బాధితులకు వెంటనే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, బాధితులకు వెంటనే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.